మహానాడు జరుపుకునే దానికి ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ ఆనవాయితీలో భాగంగానే ఈరోజు మనం ప్రొద్దుటూరు పట్టణంలో మినీ మహానాడు జరుపుకుంటున్నాం. ఈ మినీ మహానాడు సమావేశానికి వచ్చిన కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి గారు, అదే మాదిరిగా మన మహానాడుకు కొంతమంది అబ్జర్వర్లను వేయడం జరిగింది. ఆ అబ్జర్వర్లో భాగంగా మనం ప్రొద్దుటూరికి అనంతపురము మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారిని వేయడం జరిగింది. ఆయన నిరంతరము ప్రొద్దుటూరులోనే ఉండి మనం మహానాడుకు ఎంతమంది జనాన్ని సమీకరిస్తున్నారు, మరి భారీగా జరగాలంటే ఇంకా ఏమేమి సలహాలు ఇస్తూ ఉంటూ మనతోనే ఉంటాడు ఆయన. కాబట్టి ప్రభాకర్ చౌదరి గారికి, సురేష్ గారికి, రాఘవరెడ్డి గారికి, బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, అందరూ వేదిక మీద చాలామంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి ప్రసాద్ గారు అబ్జర్వరు, అందరూ చాలామంది ఉన్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తి ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాం. ఇప్పుడు మినీ మహానాడు జరుపుకునే దానికి రేపు 27, 28, 29 తారీఖుల్లో కడపలో జరిగే మహానాడుకు సమాయత్తమయ్యేదానికి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మనం 29వ తేదీన 27, 28 రెండులో మామూలుగా కార్యకర్తల సమావేశాలు 2 రోజులు జరిగిన తర్వాత పెద్ద బహిరంగ సభ 29వ తారీఖున జరుగుతుంది మహానాడు. ఆ మహానాడుకు మనం అందరము సమాయత్తమై పోవాలనే దానికోసం మీరు అందరితో ఈ మినీ మహానాడులో మాట్లాడితే మీరులో మీ అందరితో ముఖాముఖిగా చర్చించి భారీ ఎత్తున మహానాడుకు తరలిపోవాలనే ఉద్దేశంతోనే ఈ మినీ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన దినము మేము శ్రీనివాసరెడ్డి గారు, ప్రభాకర్ చౌదరి గారు మన కడపలో కూర్చొని చాలామంది మంత్రులందరూ సమావేశంలో మహానాడు జరిపే దానికోసము చర్చ జరిగినప్పుడు ఏం చెప్పినారంటే, ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింటే అంతమందిని కడపకు తీసుకొని రమ్మని చెప్పినారు. ఒకటి వాళ్ళకు ఎన్ని ఓట్లు ఎన్ని ఓట్లు చెప్పలే. కాబట్టి మనం 23,000 ఓట్లతో గెలిచినాం, 23,000 పైచిలుకు ఓట్లతో గెలిచినాం. కాబట్టి బాధ్యత మీదే, నాదేం కాదు. ప్రతి ఒక్కరూ మహానాడు కార్యక్రమానికి హాజరై గతంలో ఉండబడిన దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎవరిని, రైతులను కానీ, కూలీలను కానీ, వ్యవసాయదారులను కానీ, ఎవరిని కానీ పట్టించుకోకుండా దుర్మార్గపు ప్రభుత్వాన్ని పడగొట్టి మన మంచి ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చిన మీరందరూ కూడా పార్టీని ఆదరించాలి. మహానాడుకు గొప్పగా తరలి వచ్చి సంఘీభావం తెలియజేయాలి.
మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునేప్పుడు, మా జిల్లా అధ్యక్షులు గారు మేము మాట్లాడుకునేటప్పుడు, సార్ కడప జిల్లాలో చాలా రోజులైంది మహానాడు జరపక, ఇప్పుడు 43 సంవత్సరాల మహానాడు జరుపుకుంటున్నాము, మా కడపలో జరపండి అని మేమందరం కోరడం జరిగింది. మహానాడు జరుపుకునే దానికి మేము ప్రొద్దుటూరులో అన్ని రకాల యోగ్యతలు ఉన్నాయి, అన్ని రకాల శక్తి సామర్థ్యాలు మాకున్నాయి, ఎవరినైనా ఎదిరించగలిగే దమ్ము మాకుంది. కాబట్టి మీరు మా కడపలో పెట్టమని అడిగినాం. దానికి ఆయన సంతోషంగా ఒప్పుకొని ఈ నెలలో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్లో దాదాపు గత 10 సంవత్సరాల్లో ఎక్కడా లేని అభివృద్ధి కార్యక్రమాలు ప్రొద్దుటూరులో చేయడం జరిగింది. ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కు ఈ సంవత్సర కాలంలోనే 27 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం, పని జరుగుతూ ఉంది. అదే మాదిరిగా పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ 26 కోట్లు ఇచ్చి తెచ్చిన పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్క సంవత్సరంలో దాదాపు 53 కోట్ల రూపాయలు పనులు మంజూరై పనులు జరిగి 75% పూర్తయింది. గత 75 కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. ఒక నెల 2 నెలల కాలంలో అయిపోతున్నాయి. మళ్ళా ఒక 30-40 కోట్ల రూపాయలు అడిగినాం ప్రభుత్వాన్ని కానీ కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ చిరునామా. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిరంతరము పేద ప్రజల కోసము తపించి పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిగా పెట్టుకొని, ఇందాక చాలామంది చెప్పినారు ఆయన చేసే కార్యక్రమాలన్నీ అవన్నీ పునరావృతం కాకుండా మండలాల వ్యవస్థను పెద్దగా ఏర్పాటు చేసినాడు. మండలాల వ్యవస్థ వల్ల ఎక్కడ కూడా మండలంలో ఒక 20-25 గ్రామాలు కలిసి ఒక తహసీల్దార్ ఉంటే, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంటే, అక్కడ ఎండిఓ ఉంటే, అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ ఉంటే ప్రజలకు అవసరం ఉందని ఎప్పుడో ఉండబడిన పెద్ద తాలూకా మందంతా రాజుపాలెం మండలం కానీ, చాపాడు మండలం కానీ, మైదుకూరు మండలం కానీ, దువ్వూరు మండలం కానీ, ప్రొద్దుటూరు మండలం ఇవన్నీ కలిసి ఒక తాలూకా. తాలూకాకు వచ్చి పనులు చేసుకొని పోవాలంటే వీలయ్యే పరిస్థితి ఉండేది కాదు అప్పుడు. అందువల్ల స్వర్గీయ రామారావు గారు ఆలోచించి మండలాల వ్యవస్థను ప్రవేశపెట్టినారు. ప్రజలకు పరిపాలన అందుబాటులోకి తీసుకొని వచ్చినారు. అటువంటి గొప్ప నాయకుడు మనము మహానాడు సందర్భంగా ఆయన స్మరించుకుంటూ మహానాడును ఘనంగా మనము చేసేదానికి మన వంతు సహకారాన్ని అందించాల్సిందిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. దాదాపు ఈ ఇంకా మేము ఒక సంవత్సరం టైం అయిపోయింది, ఇంకా కొన్ని పనులు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. మా జిల్లా అధ్యక్షుడికి చెప్తున్నాయా, నీ పనులే కాదు, మీ భార్య ఎమ్మెల్యే అయింది, నువ్వు అన్నీ మేమే చేసుకోకుండా మాకు కూడా సహకరించు. నువ్వు ఇంతకుముందు నీకు స్వార్థం లేదు, ఇప్పుడు నీకు స్వార్థం పెరిగిపోయింది, కాబట్టి మాకు జిల్లాకు సహకరించాయా, నీకు జిల్లా కంటే మాకంటే నీకు ఎక్కువ అప్రోచ్ ఉంటుంది, కడప ఎమ్మెల్యే, కడప జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఎక్కువ నీకు అప్రోచ్ ఉంటుంది, నువ్వు మమ్మల్ని మర్చిపోతే పరిస్థితి వచ్చి కనపడుతుంది నీళ్ళు అని చెప్తాడు ఆయన.
పెద్ద ఆయన ఆ మాట అన్నమాట వాస్తవం. ఎప్పుడు నా అవసరం ఎప్పుడు వచ్చినా పెద్ద ఆయన పొద్దుటూరు గురించి ఏ కార్యక్రమానికి ఏ అవసరానికి ముఖ్యమంత్రి గారు పొద్దుటూరు పిలిచినా మీ వెంట ఉంటా అని నేను ఇప్పటికే చెప్పి ఉండా. నా వల్ల ఏ పనైనా ఏ చిన్న కార్యక్రమం అయినా మీకోసం పెద్ద ఆయన పిలిస్తే ఉరుకును పరిగెత్తుకుంటా వస్తా అని కూడా చెప్పిన. ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా ఆయన అంటే నాకు అంత గౌరవభావం ఉంది. మా తండ్రితో కలిసి రాజకీయాలు చేసిన సీనియర్, అత్యంత సీనియర్ నాయకుడు ఆయన. ఆయన పిలిస్తే రాకుండా ఉంటాం మనం, కాబట్టి అదేం లేదు. 100% ఏ అవసరం ప్రొద్దుటూరులో ఉన్నా కూడా నిరంతరం నేను పెద్ద ఆయనతో పాటు వస్తా.
Thank you, ధన్యవాదాలు వాసు. మరి గతంలో మనం 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలన చేసినాం. మన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు 10 సంవత్సరాలు ప్రొద్దుటూరుకి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. మరి 10 సంవత్సరాలలో ఏమి అభివృద్ధి జరిగింది? ఇప్పుడు సంవత్సర కాలంలో, అంతకుముందు 1985 నుంచి 2009 వరకు ఎంత అభివృద్ధి చెందిందని బేరీ చేసుకోండి. ప్రజలు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా అన్ని రకాల వారి వారి వ్యాపారాలు స్వేచ్ఛగా చేసుకుంటూ ఎవరికి ఎవరికి భయపడని పరిస్థితుల్లో నిజాయితీగా ప్రొద్దుటూరు పట్టణాన్ని అధికారులందరూ కూడా నిజాయితీగా ఉండాలా, మీరు కూడా నిజాయితీగా ఉండాలా కార్యకర్తలు అని చెప్పి పార్టీని ప్రొద్దుటూరు పట్టణంలో ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పార్టీని చేపట్టుకొని వచ్చినాం. కాబట్టి కొంత 10 సంవత్సరాల కాలంలో తెలుసు ఎన్ని అరాచకాలు జరిగినాయి, ఎన్ని వందల కోట్లు మన మాజీ ఎమ్మెల్యే గారు సంపాదించినారు, ఎక్కడైనా అభివృద్ధి జరిగింది? అభివృద్ధి ఉంటే చెప్పమనండి. ఆయన ఏదో ప్రెస్ మీట్ పెడతంటే అభివృద్ధికి రమ్మను, నిలబడతాం, మాట్లాడదాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన స్వార్థపరుడు, విపరీతమైన దోపిడీదారుడు. ఆయన ముఖ్యమంత్రి పెద్ద దోపిడీదారుడు. మీరందరూ చూస్తున్నారు, రోజు పేపర్లలో వస్తుంది, ప్రభుత్వానికి వచ్చే డబ్బును లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టినాడు. ఈ డబ్బంతా ఎన్నికల్లో పెట్టి గెలవాలని ఆయన తపన. కానీ తెలుగుదేశం పార్టీకి ప్రజాబలం ఉంది. ఈ ప్రజాబలం ముందర ఎవ్వరూ తీసుకెళ్ళలేరు. మేమందరం ఉన్నాం, పార్టీకి నిజాయితీ పరులైన మేమందరం ఉన్నాం. కాబట్టి పార్టీకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తెలుగుదేశం పార్టీని మేమందరము భుజస్కంధాల మీద మోస్తాం. కాబట్టి ఎవరు ప్రొద్దుటూరు పట్టణంలో మీకందరికీ తెలుసు 40 సంవత్సరాల కిందట ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని, విపరీతమైన దౌర్జన్యకర పరిస్థితులు ఉన్నాయి. ప్రొద్దుటూరులో దాదాపు చంపుకోవడాలు జరుగుతూ ఉంది. కొంతమంది వ్యక్తులు మాట్లాడాలంటే భయపడే పరిస్థితుల్లో ఉన్నాయి. అటువంటి ప్రొద్దుటూరును ప్రశాంత వాతావరణంలోకి తీసుకొని వచ్చి 25 సంవత్సరాలు మంచి ప్రశాంత వాతావరణం, మళ్ళా కొంత ఇన్ఛార్జిగా 30 సంవత్సరాల కాలంలో మంచి ప్రశాంత వాతావరణం ఉండింది. కానీ ఈ 5 సంవత్సరాలలో ప్రశాంతత అంతా దెబ్బతింది. భూములు దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఎస్సీ భూములు, ఎస్టీ భూములు, పేదవాని భూములు అందరూ పక్కన ఉంటే ఆక్రమించుకోవడము, వీటికి నాదిందని చెప్పడం, నువ్వు ఎవరికో చెప్పుకుంటావో చెప్పుకోకంటారు. తలకాయ పగలగొట్టుకొని పోలీస్ స్టేషన్కి పోయినా కూడా మా ఎమ్మెల్యే గారు చెప్తేనే కేసు పెడతామంటారు. పంచాయతీ చేయాలంటే ఎమ్మెల్యే గారు చేయాలంటారు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్కు రాయలసీమలోనే ఇది ఒక పెద్ద నివాస కేంద్రంగా మన ఎమ్మెల్యే గారు వారి సహచరులు నడిపించేవాళ్ళు. నిరంతరం మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ నడుపుతూ ప్రజలందరూ కూడా పంచాయతీ చేయడంలో కానీ, భూములు లాక్కోవడంలో కానీ ఎన్ని వందల కోట్ల రూపాయల భూములు సంపాదించినాడని అతనికే తెలియదు, లెక్కలేని పరిస్థితుల్లో. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన పరిపాలన పోగొట్టి మంచి పరిపాలన కోసం మీరు ప్రయత్నం చేసి నన్ను ఎన్నుకునే దానికి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, నేను బతికి ఉన్నంత కాలము, మీ ఆశీర్వాదం ఉన్నంత కాలము ఇట్నే నిజాయితీగా బతికి చనిపోతా. కాబట్టి మహానాడుకు మన టార్గెట్ పెట్టినారు మన శ్రీనివాసులు రెడ్డి గారు, గతంలో ఉండబడిన మంత్రులు వీళ్ళందరూ 29వ తారీఖున జరిగే మహానాడు కార్యక్రమానికి బహిరంగంగా బ్రహ్మాండంగా తరలి వచ్చి 25,000 మంది మనకు టార్గెట్ పెట్టినారు కడపకు తీసుకొని రావాలని. కడపకు తీసుకొని వచ్చేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం, బస్సులు మాట్లాడుతున్నాం, స్కూల్స్ వ్యాన్స్ మాట్లాడుతున్నాం, ప్రైవేట్ కార్లు మాట్లాడుతున్నాం. అందరూ కూడా మన ప్రొద్దుటూరు పట్టణానికి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఎంత భారీ స్థాయిలో ప్రొద్దుటూరు నుంచి మహానాడుకు తరలి వచ్చినారనే ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తారు. ఇంత భారీ సంఖ్యలో వచ్చిన వాళ్ళకు వీరికి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలనే ఒక ఆయన మనసులో ఏర్పడుతుంది అని నేను మీకు అందరికీ మనవి చేస్తున్నా.
కాబట్టి మనమందరము మహానాడుకు గతంలో పాలన పోయింది. మరొకసారి నేను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు, ఇంకా 4 ఏళ్ళే 3 ఏళ్ళే అని, 4 ఏళ్ళు 3 ఏళ్లలో ఆయన జైలుకి పోతాడు, పార్టీ ఉండదు. మీరందరూ ఏదో రాజశేఖర రెడ్డి గారి కొడుకులే చూద్దాం ఒకసారి అనుకున్నారు. అటువంటి పరిపాలన వస్తే ఆంధ్రప్రదేశ్ తిరోగమనం లేకపోతుంది. మనందరి ఒకటి మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని మొన్న మన ముఖ్యమంత్రి గారు ఎన్నికైన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మన పేరుతో ఉండబడిన భూమిని శ్రీనివాసరెడ్డి గారు అగ్రిమెంట్ రాసుకొని నాది భూమి అని ట్రిబ్యునల్కి పోతే ట్రిబ్యునల్లో ఉండబడిన రాజకీయ నాయకులు నా భూమిని శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చేంత ప్రమాదకరమైన చట్టం అది. రైతులకు సంబంధించింది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన రైతులకు సంబంధించిన చట్టం. ఆ చట్టాన్ని పూర్తి రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ గుండె మీద చేసుకొని బాగా నిద్రపోతున్నారు. కాబట్టి అప్పుడు పరిస్థితుల్లో ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ రాజకీయ నాయకుడు ఏ గ్రామ లీడర్ ఏం చేసి మన వల్ల ఇబ్బంది పెడతాడనే పరిస్థితిలో ఉండబడిన పరిస్థితులు పూర్తిగా పోయినాయి. అన్ని రకాల ప్రశాంత వాతావరణం మేము ఉంది. నేను నిరంతరము అందుబాటులో ఉంటా.